మహాకుంభమేళాలో కోట్లాది మంది భక్తులు గంగానదిలో మునిగి స్నానం చేస్తూ పాప విముక్తిని చేసుకుంటున్న విషయం తెలిసిందే. అయితే మహాకుంభమేళాలో మనం ఇప్పటికే చాలా రకాల రహస్యమైన ఘటనల్ని మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళాలో ఒక అఘోరి గంగానది ఒడ్డున ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. ఆ అఘోరి ధ్యానంలో ఉంటున్న సమయంలో అతని చుట్టూ వెలుగుతున్న తేజస్సుతో ఇతన్ని అందరూ భగవంతుడే ఇతని రూపంలో ఇక్కడ ఉన్నాడు అని అక్కడ ఉన్నవారందరూ చర్చించుకుంటున్న పరిస్థితి. ఆ అఘోరి పేరు కాళేశ్వర్. ఇతను ఎన్నో ఏళ్ల నుంచి కుంభమేళాకు హాజరై గంగానది ఒడ్డున ఒక ప్రత్యేకమైన స్థానంలో కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉంటాడు. అయితే ఈసారి ఆయన రాకతో అక్కడ కొన్ని అద్భుతమైన ఘటనలు జరుగుతున్నాయి. గంగానది ఒడ్డున ఉన్న కొంతమంది భక్తులు ఒక్కసారిగా మాయమవడం, ఇతను ధ్యానం చేసిన ప్రదేశంలో చాలా వింత గుర్తులు అక్కడందరికీ కనిపించటం మొదలైంది. దీంతో ఈ కాళేశ్వర్ని అందరూ దేవుళ్లా భావించటం మొదలుపెట్టారు. అసలేం జరుగుతోంది అనేది ఎవరికీ అర్థం కావడం లేదు. దీని వెనుక ఉన్న అసలు నిజం ఏంటనేది ఎవరికీ తెలియడం లేదు. రాఘవ్ అనే జర్నలిస్ట్ ఈ ఘటనకి సంబంధించి రిపోర్టింగ్ చేయడానికి ఈ మహాకుంభమేళాకొచ్చాడు. కాళేశ్వరికి సంబంధించిన దానిలో అసలు నిజమేంటో నిగ్గు తేల్చాలని జర్నలిస్టు రాఘవ్ డిసైడ్ అయ్యాడు. ఇతనికి రహస్యాల్ని ఛేదించడం అంటే చాలా ఇష్టం. అయితే కుంభమేళాకొచ్చిన రాఘవ్ రాత్రిపూట గంగానది ఒడ్డుకు వెళ్లి కాళేశ్వర్ యొక్క కదలికల్ని మొత్తం రికార్డ్ చేయడం మొదలుపెట్టాడు. రాఘవ్ కాళేశ్వర్ బాబా రాత్రిపూట గంగానదిలోకి వెళ్లి ఏదో మంత్రం చదివి సడన్గా మాయమవుతున్నాడని గుర్తించాడు. ఈ కాళేశ్వర్ వెంటే ఉండాలని జర్నలిస్టు రాఘవ్ డిసైడ్ అయ్యాడు. తర్వాతి రోజు రాత్రి మళ్లీ గంగానదిలో జపం చేస్తూ ఉండగా రాఘవ్ రికార్డ్ చేశాడు. అలా రాఘవ్ రికార్డ్ చేస్తూ ఉండగా ఒక్కసారిగా కాళేశ్వర్ బాబా కళ్ళు తెరిచి వెనక్కి తిరిగాడు. అలా చూడగా రాఘవ్ తన అడుగులు వెనక్కి వేయబోయాడు. వెంటనే కాళేశ్వర్ గద్గద స్వరంతో, నువ్వు తెలుసుకోవాలనుకుంటే అన్నింటికీ రెడీగా ఉండు అని అన్నాడు. వెంటనే రాఘవ్ శ్వాస తీసుకుని తెలుసుకోవడానికి నేను సిద్ధమే అని అన్నాడు. వెంటనే జర్నలిస్ట్ రాఘవ్ కాళేశ్వర్ దగ్గరికి వెళ్ళి మీరెవరు, అసలు ఏం జరుగుతోంది అని అడిగాడు. కాళేశ్వర్ జర్నలిస్టు రాఘవ్తో, నేను సంసార రహస్యాలకు రక్షకుణ్ణి. ఈ mahakumbh mela అన్నది కేవలం భక్తి కోసం మాత్రమే కాదు, ఎన్నో రకాల ఇలాంటి శక్తులు ఇక్కడ కేంద్రీకృతమై ఉంటాయి. ఇటువంటి శక్తులనేవి ప్రపంచానికి ప్రమాదకరం. ఆ శక్తుల్ని నేను నిద్రావస్థలో ఉంచుతాను. ఎవరైనా ఆ శక్తుల్ని జాగృతపరిస్తే చాలా రకాల వినాశనాలు చోటు చేసుకుంటాయి అని అన్నాడు. జర్నలిస్టు రాఘవ్ ఇలా సడన్గా మాయమైపోవడం గురించి ఏంటి అని అడగ్గా కాళేశ్వర్, అది శక్తి యొక్క ప్రభావం వల్లనే ఇలా మాయమైపోవడం అనేది జరుగుతుంది అన్నాడు. ఎవరో ఒకరు ఈ శక్తిని జాగృతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని, ఒకవేళ వారి ప్రయత్నాలు సఫలమైతే సృష్టి వినాశనమనేది జరుగుతుందని అన్నాడు. అయితే రాఘవ్ కాళేశ్వర్తో కలిసి ఈ రహస్యాన్ని ఛేదించాలని నిర్ణయించుకున్నాడు. కాళేశ్వర్ చెబుతూ ఉంటే ఈ రహస్యాన్ని ఛేదించడానికి జీవితాన్నే త్యాగం చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది అని అనుకున్నాడు. అయితే కాళేశ్వర్ మరియు జర్నలిస్టు రాఘవ్ ఇద్దరూ కలిసి శక్తుల్ని జాగృతం చేసే వ్యక్తులు ఈ మహాకుంభమేళాలో ఉంటూనే ఇదంతా చేస్తున్నారు అని వారెవరో రాఘవ్కి కాళేశ్వర్ చూపించాడు. ఇక కాళేశ్వర్ బాబా వారు చేస్తున్న దాన్ని నియంత్రించేలా, వారు చేస్తున్నది సఫలం కాకుండా మంత్రాలు చదువుతూ ఉన్నాడు.
ఇక కాళేశ్వర్ చేసిన మంత్రజపంతో వారు శక్తుల్ని జాగృతం చేయడానికి చేస్తున్న పనన్నది విఫలమైంది. ఆ తర్వాత జర్నలిస్టు రాఘవ్తో, ఈ సమయంలో దుష్టశక్తులన్నీ కాళీగావ్ వెడతాయి. అక్కడ ఒక అఘోరీ ఉంటాడు. ఆయన మామూలు అఘోరీ కాదు, సాక్షాత్తు మహదేవ్. ఈ దుష్టశక్తులన్నీ కాళీగావ్లో ఉన్న అఘోరీ దగ్గరికి దుష్ట ఆత్మలనేవి ముక్తి పొందుతాయని, పదా మనం కాళీగావ్ వెళ్దాం, అక్కడ ఏం జరుగుతోంది అనే దాన్ని కళ్ళారా చూసొద్దామని కాళేశ్వర్ రాఘవ్తో అన్నాడు. అర్ధరాత్రి సమయంలో కాకులు దూరని కారడవిలో ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామం పేరే కాళీగావ్. ఈ గ్రామానికి సంబంధించి చాలా రకాల రహస్య కథలనేవి పెద్ద ఎత్తున ప్రచారంలో ఉన్నాయి. అయితే ఈ గ్రామం గురించి కాక ఇంకొక రోమాలు నిక్కపొడిచే రహస్యమైంది ఉంది. ఆ రహస్యమైంది దేని గురించో కాదు, కాళీగావ్లో ఉండే ఆ అఘోరీ గురించి. కాళీగావ్లో ఉన్న ప్రజలు గంగానది ఒడ్డున ఒక మఠంలో అఘోరీ ఉంటాడని, ఉదయమంతా ఎవరికీ కనబడ్డని, కేవలం రాత్రి సమయంలోనే పెద్ద పెద్దగా నవ్వడం లాంటివి, మంత్రాలు చదువుతున్న సౌండ్లు పెద్ద పెద్దగా వినిపిస్తుంటాయని అంటుంటారు. దీంతో ఊళ్ళో ఉన్న పెద్దవారెవరూ ఆ ఇంటివైపు ముఖ్యంగా అర్ధరాత్రి సమయంలో వెళ్లవద్దని వార్నింగ్ ఇచ్చారు. అయితే ఆ ఊర్లో ఉన్న అర్జున్ అనే యువకుడు మాత్రం వీళ్ళు చెప్పేదాన్ని అస్సలే నమ్మడం లేదు. వీరు చెప్పేదంతా కల్పితమని, ఇందులో ఎటువంటి నిజం లేదని, వారు చెప్పేదానిలో ఎంతవరకు నిజం ఉందో తెలుసుకుందామని చెప్పి ఒకరోజు రాత్రి వెలుగుతున్న కాగడ ఇంకొక కట్టే తీసుకుని అమావాస్య రోజున బయలుదేరాడు. ఇతను ఆ మఠానికి దగ్గరవుతున్న కొద్దీ చల్లటి గాలి అన్నది ఇతన్ని తాకుతోంది. చుట్టూ అంతా నిశ్శబ్దంగా ఉంది. ఎట్టకేలకు అర్జున్ మఠం లోపలికి వెళ్ళాడు. మఠం లోపల మొత్తం అంతా భయానక వాతావరణం ఉంది. అంతా బూజుపట్టి ఎప్పుడు కూలిపోతాయో తెలియని స్థితిలో ఉన్న గోడలున్నాయి. లోపల ఒక మూల ఒక వెలుతురనేది ప్రకాశిస్తూ ఉంది. ఆ ప్రకాశిస్తున్న వెలుగులో ఒక నల్లటి ఆకృతి అనేది అర్జున్కి కనబడింది. ఆ ఆకృతిలో ఒక సాధువు ఉన్నాడు. ఆ సాధువు కళ్ళు ఎర్రగా ఉండగా చుట్టూ అస్థిపంజరాలనేవి ఉన్నాయి. అయితే అర్జున్ మాత్రం ఏమాత్రం భయపడకుండా, ఎవరు నువ్వు, ఇక్కడేం చేస్తున్నావు అని అనగా ఆ సాధువు బిగ్గరగా నవ్వుతూ, నేనెవరో తెలుసుకునేంత శక్తి నీకుందా అని అన్నాడు. అర్జున్ ఆ అఘోరీతో నేనెవరికీ భయపడను అన్నాడు. దీంతో ఆ అఘోరి అర్జున్తో, అవునా, అయితే సరే ఇది చూడు అని ఆ అఘోరి తన చేతుల్ని పైకి లేపి గాల్లో ఏదో చల్లాడు. అలా గాల్లోకి ఏదో చల్లిన వెంటనే అర్జున్ వేరే లోకంలోకి వెళ్ళిపోయాడు. నాలుగు దిక్కులా చుట్టూ దట్టమైన చీకటి ఉండగా భూతప్రేతాల లాంటి ఆకృతుల్లాంటివి అక్కడ కనిపించాయి. దీంతో ఒక్కసారిగా అర్జున్ వెన్నులో వణుకు మొదలైంది. సాధువు, అర్జున్, ఇప్పుడు నీ ముందు రెండు మార్గాలున్నాయి. మొదటి మార్గం ఏంటంటే నీకిప్పటివరకు కనిపించిన రహస్యం ఏంటనేది తెలుసుకోవడం. రెండో మార్గం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం. ఏది ఎంచుకుంటావో చెప్పు అని అన్నాడు. ఇదంతా ఏంటి అని అనగా ఆత్మలతో పాటే ఉంటాడని, చుట్టుపక్కల కనిపిస్తున్న ఆత్మల్లాంటి ఆకృతులన్నీ ఆత్మలకు ముక్తి కలిగిస్తాయని అర్జున్తో అఘోరి అన్నాడు. ఆ తర్వాత కొద్దిసేపటి తర్వాత ఆ అఘోరి అర్జున్కి త్రిశూలమిచ్చి, నువ్వు కనుక ఈ త్రిశూలాన్ని లేపగలిగితే నీకు ఈ రహస్యాన్ని తెలుసుకునే హక్కనేది నీకు లభిస్తుంది అన్నాడు.
ఒకవేళ నువ్వు ఈ త్రిశూలాన్ని లేపలేకపోతే ఇక నుంచి అస్సలు సురక్షితంగా వెళ్లలేవు అని అనడంతో అర్జున్కి భయం ఇంకా ఎక్కువైంది. అయితే అఘోరీ చెప్పినట్టు అర్జున్ ఆ త్రిశూలాన్ని లేపడానికి ప్రయత్నం చేయగా ఆ త్రిశూలం అస్సలే లేపడానికి అవ్వలేదు. దీంతో ఇక త్రిశూలం లేవకపోవడంతో అక్కడున్న అఘోరి బిగ్గరగా నవ్వుతూ అకస్మాత్తుగా మాయమయ్యాడు. అఘోరి మాయమైన కొద్దిసేపటికి అర్జున్ కూడా సొమ్మసిల్లి పడిపోయాడు. తెల్లవారుజామున ఆ కాలేగావ్ ఊరివాళ్లు ఊరి బయట సొమ్మసిల్లి పడిపోవడం చూసి అందరూ వెళ్లి తట్టి లేపారు. ఇక లేచిన వెంటనే రాత్రి జరిగిందంతా ఊరివారికి చెప్పాడు అర్జున్. అయితే రాత్రి ఆ అఘోరి ఇచ్చిన త్రిశూలం ఇంకా అర్జున్ చేతిలో ఉంది. ఇక అర్జున్ ఆ మఠంలో ఉన్న సాధువు చాలా పవర్ఫుల్ అని లోలోపల అనుకున్నాడు. ఆ తర్వాత తన చేతిలో ఉన్న త్రిశూలాన్ని తీసుకుని ఆ ఊరిలో ఉన్న గుళ్ళో ఉంచాడు. ఇక ఆ త్రిశూలాన్ని ఉంచిన తర్వాత ఆ గుడి నుంచి చాలా పెద్ద ఎత్తున వింత వింత శబ్దాలనేవి వినబడ్డం మొదలయ్యాయి. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత అర్జున్ ఊరిలోని పెద్ద మనుషులతో మన ఊర్లో ఉన్న సాధువు సాక్షాత్తు మహాదేవేనని, మహాదేవుని నిత్యం కొలుస్తూనే ఉంటున్నాడని, ఆత్మలకి మోక్షం ప్రసాదించటానికి అఘోర సాధన చేస్తున్నాడని, ఎవరైతే ఆయనకి సంబంధించిన రహస్యాల్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారో సాధారణ వ్యక్తులకి ఆ రహస్యాల్ని తెలుసుకునే శక్తి ఉండదని, అసాధారణ మనుషులకే ఈ అఘోరికి సంబంధించిన రహస్యాలు తెలుసుకునే శక్తి ఉంటుందని అన్నాడు. ఇక ఆ తర్వాత అర్జున్ సాధువుల శిక్షణ తీసుకుని త్రిశూలం యొక్క శక్తిని తెలుసుకోవాలని ప్రయత్నం చేయసాగాడు. ఇక రోజు అర్జున్ ఆ మఠం వద్దకు అర్ధరాత్రి వెళ్లి ఆ అఘోరి చదువుతున్న మంత్రాల్ని వినసాగాడు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత అర్జున్ పూర్తి స్థాయిలో అఘోరీగా మారిపోయాడు. అఘోరీగా మారిపోయిన తర్వాత నుంచి అర్జున్ ఊరివారెవరితోనూ మాట్లాడడం లేదు. అర్జున్ కళ్లలో సాధువుల కళ్ళు ఎలాగైతే ఎర్రగా ఉంటాయో అచ్చం అర్జున్ కళ్ళు కూడా ఎర్రగా మారిపోయాయి. ఆ ఊరివారు అందరూ కూడా అర్జున్ కూడా అఘోరీ సాధువయ్యాడని మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అర్జున్ కూడా అదే మఠంలో ఉండడం మొదలుపెట్టాడు. ఇప్పటికీ కాళీగావ్ గ్రామ ప్రజలు అమావాస్య పర్వదినాన అడవి లోపలికి వెళ్లడానికి భయపడుతూ ఉంటారు. అర్జున్ కూడా అఘోరీతో పాటు అదే మఠంలో ఉంటున్నాడని అందరూ అనుకుంటున్నారు. దీంతో ఎవరైనా ఆ మఠం యొక్క రహస్యాన్ని తెలుసుకునేందుకు లోపలికి వెళితే కనుక ఇక బయటికి రావడం కష్టమనే ప్రచారం ఊరంతా వ్యాపించింది. ఇప్పటికీ కాళీగావ్ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ఇంట్లో ఈ ఘటన అనేది సుపరిచితమే. ఈ రహస్యమైన ఘటన గురించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.